సమస్త ప్రాణికోటికి పుష్టికరమైన ఆహారము లభించినప్పుడు శరీరము కాంతివంతముగా ఉంటుంది. అలా లేనిచో కృషించిపోతుంది అంటున్నాడు భాస్కర శతకకారుడు ఈ పద్యములో. సేనగవాంఛితాన్నము భుజింపగలప్పుడు కాకలేనిచో మేనులుడసియుంట నిజమే కదా దేహులకగ్నిహోత్రుడౌనే నిజ భోజ్యముల్ కుడుచునే నీయు పుష్టి వహించు లేనివాడుని విభూతిలో నడిగియుండడే తేజము తప్పి భాస్కరా. అగ్నిదేవుడు ఎక్కువ తేజశాలి అయినను తనకిష్ట పదార్థములను తినునప్పుడు పుష్టి కలిగి ప్రకాశము గలవాడై ఉండును. ఆ ఆహార పదార్థములు లేని సమయమున బూడిదలో మరుగుపడి ఉండును. అటులనే ప్రాణికోటులు తమకిష్టమైన పదార్థములున్నచో శరీరకాంతి కలిగియుందురు. ఇష్టమైన పదార్థము లేనిచో మిక్కిలి కృషించి ఉండును.